గైస్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాం. ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారు కదా, ఎక్కడున్నాం అనుకుంటున్నారా? అంతర్వేది అండి. అంతర్వేది అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అంతర్వేదిలో వెలిసిన అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవానికి అయితే వెళ్ళామండి. సో చూస్తున్నారు కదా, ఈ క్రౌడు, ఈ జనం ఎంత చూడముచ్చటగా ఉందో. రెండు కళ్ళు అయితే సరిపోవట్లేదు. దానికి తోడు వీటిని డెకరేషన్ చేసి ఎంత మంచిగా చూపిస్తున్నారో కదా. వీడియోలో చూపించేది ఏంటంటే, నరసింహస్వామి వచ్చే ముందు వస్తాయి కదండి డెకరేషన్స్ చేసి, అలా వస్తున్నాయి అన్నమాట. మేమైతే ముందు రథం వస్తుందేమో అనుకున్నాం, కానీ ఇవి కూడా చూడటానికి చాలా బాగుంది. తీర్థంలో ఇవి మిగతావి కాకుండా ఇవి చాలా అట్రాక్షన్గా ఉన్నాయి. సో వీటి వెనకాలే ఉన్నారనమాట లక్ష్మీ నరసింహస్వామి. అంటే గుర్రాలక్క ఉన్నారు కదా, సో వాళ్ళ అక్క దగ్గరికి తీసుకెళ్లారు నరసింహస్వామి వారిని. మీకు తెలిసే ఉంటుంది, గుర్రాలక్క అంటే ఎవరికి తెలియని విషయం ఏం కాదు. అక్కడి నుంచి రావడానికి అయితే మ్యాక్సిమం 3 అవర్స్ పట్టిందండి. మేము 2 o'clock కల్లా మేము రథం వస్తుందని చెప్పేసి అక్కడ ఒక మేడ ఉంటే మేడ పైన కూర్చున్నాం. సో ఎంతసేపటికి రావట్లేదు. 3 అవర్స్ తర్వాత అనమాట అండి మనకి రథం వస్తుంది. రథానికి ముందు ఇవి వస్తున్నాయి. వీటి తర్వాత రథం రావడానికే 1 అవర్ పట్టింది. అంటే చూసుకోండి అంత క్రౌడ్ ఉన్నారనమాట. వీటిని చూడటానికి కాదు, రథం ఏమంటారు పగ్గాల్ని పట్టుకోవడానికి చాలామంది ట్రై చేస్తారు అంట. ఆ క్రౌడ్లో లేట్ అవుతుంది. సో అలానే అక్కడికి కృష్ణంరాజులు అన్న వంశానికి సంబంధించిన వాళ్ళు కూడా వస్తారనమాట, వచ్చారు. సో ఈ వీడియోలో కూడా మీకు వాళ్ళు కనిపిస్తారు, ఆ వంశస్థులు. చూస్తున్నారు కదా ఎంత చూడచక్కగా ఉన్నాయో. సారీ అండి, ఈ వీడియోలో అయితే వాళ్ళు కనిపించలేదు మీకు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను వాళ్ళని. సో చూస్తున్నారు కదా, రథం అయితే రానే వచ్చేసింది. చూడండి ఎంత చూడచక్కగా ఉందో. లక్ష్మీ నరసింహస్వామి వారిని వేసుకుని జనం, అయ్య బాబు, అరటిపళ్ళు, గెలలు. అంటే ఇక్కడ ఒక ఆనవాయితీ కూడా ఉందండి. అందరికీ నమ్మకం, ఆ అరటిపళ్ళు మనసులో ఏదైనా కోరుకుని రథం వైపుకు విసిరితే దాని మీద పడితే కోరిక నెరవేరుతుందనో లేదో దేవుడికి సమర్పించుకున్నట్టు అనేసి అరటిపళ్ళు అయితే విసురుతున్నారు. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ.